ఉదయం అయితే ఎస్పీ విక్రాంత్ పాటిల్ చెప్పిన దాని ప్రకారం ముందుగా ఇక్కడ బస్సు డ్రైవర్ నిర్లక్ష్యాన్ని మాత్రం ఖచ్చితంగా మనం తప్పుపట్టాలి. ఎందుకంటే ప్రమాదం జరిగిందని వాళ్ళకి తెలిసింది, కానీ అంత పెద్దది కాదులే అనే నిర్లక్ష్యం మాత్రం చూపించాడు. ఆ నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఎన్ని ప్రాణాలు బలయ్యాయి. రైట్, ఇక కర్నూలు బస్సు ప్రమాదంలో బైకర్ మరణించారు. ఎస్, ఆ బైకే ఈ ప్రమాదం గల కారణంగా ఇప్పుడు అందరూ చెప్తున్నారు. ఆ బస్సు బైకు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఆ బైక్ పై వెళ్తున్న వ్యక్తి ఎవరు ఇవరిదాకా మాట్లాడుకున్నాం, ఇప్పటిదాకా కర్ణాటక శివశంకర్ అని గుర్తించారు బైక్ పై వెళ్తున్న వ్యక్తిని. మరి బస్సుని బైక్ ఢీకొట్టిందా లేక బైక్ని బస్సు ఢీకొట్టిందా తేలాల్సి ఉందంటున్నారు కర్నూలు కలెక్టర్ సిరి. ఆ బైక్ పై వెళ్తున్న వ్యక్తిని శివశంకర్గా గుర్తించారు. అతడు స్థానికుడిగానే తెలుస్తుంది, అంటే కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా తెలుస్తోంది. అతడి పేరు శివశంకర్. సో ఈ బైక్ కిందికి వెళ్ళిపోయింది. ఈ ప్రమాదంలో ఆ శివశంకర్ కూడా చనిపోయారని ధృవీకరించారు పోలీసులు. అయితే మరి బైక్ సైడ్ నుంచి తప్పుందా లేదా బస్సు సైడ్ నుంచి తప్పుందా అనేది మాత్రం ఇంకా తెలియలేదు. కర్నూలు బస్సు ప్రమాదంలో బైకర్ మరణించినట్టుగా తెలుస్తోంది. అతడి పేరు శివశంకర్. అతడు కర్నూలు జిల్లాకు సంబంధించిన వాసిగానే గుర్తించారు పోలీసులు. ఒక విషాదకరమైన దృశ్యాలు మనం చూస్తున్నాం టీవీ నైన్ స్క్రీన్ మీద. అవి చనిపోయిన వారి దృశ్యాలు. అక్కడి నుంచి తప్పించుకోలేక బయట పడాలని పాపం చాలా ప్రయత్నించారు. అద్దాలు పగలగొట్టుకుని బస్సు నుంచి బయటకు వద్దామని ప్రయత్నించారు, కానీ విగత జీవులుగా మిగిలారు. అక్కడ దృశ్యాలు చూస్తుంటే అవి భీతావహంగా ఉన్నాయి. ఆ వార్త తెలుసుకున్న బంధువులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఉదయం లేవగానే మా కూతురు లేదా మా కొడుకు లేదా నా వాళ్ళు ఇంటికొస్తారని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ వార్త ఒక అశనిపాతం అయిపోయింది. రైట్, మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నది ఆ బైకర్కు సంబంధించిన కుటుంబ సభ్యులు. వాళ్ళు బైకర్ శివశంకర్గా గుర్తించారు. స్థానిక కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తిగానే గుర్తించారు. ఆ శివశంకర్ కుటుంబ సభ్యులు ఇప్పుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆ ప్రమాదంలో శివశంకర్ చనిపోయాడు. ఆ బైకే బస్సును ఢీకొట్టింది. ఆ బైకే బస్సు కిందికి వెళ్ళింది. ఆ బైక్లోని పెట్రోల్ ఇటు బస్సులోని డీజిల్ ఒక్కసారిగా బయటకు రావడంతో అక్కడ రాపిడి జరిగి ఒక్కసారిగా మంట చెలరేగి పూర్తిగా బస్సుకు మంటలు అంటుకున్నాయి. కొద్దిసేపటి క్రితమే గుర్తించారు. బైక్పై వెళ్తున్న వ్యక్తిని శివశంకర్గా గుర్తించారు. ఆ శివశంకర్ కుటుంబ సభ్యులే ఇప్పుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. ఈ ఘోరం జరుగుతుందని మేము ఊహించలేమని వాళ్ళు బాధపడుతున్నారు. ఈ ప్రమాదంలో ఇప్పటిదాకా పదకొండు డెడ్ బాడీస్ని అయితే గుర్తించాం. ఇంకా మిగతా వాటిని ట్రేస్ అవుట్ చేయాల్సి ఉందని కొద్దిసేపటి క్రితం కలెక్టర్ చెప్పారు. ఇక ఇరవై ఒక్క మంది సేఫ్ అయ్యారని చెప్పారు. సో ఇంకా పూర్తి వివరాలు ఇంకా క్లియర్గా తెలియాల్సి ఉంది. మృతుల్ని కూడా గుర్తించారు. గోళ్ల రమేష్, అనూష, చిన్నారులు శశాంక్, మన్హిత ఎస్ ఇద్దరు చిన్నపిల్లలు ఉండడం ఇంకా విషాదం. ఈ ప్రమాదంలో నెల్లూరుకి చెందిన కుటుంబం మరణించినట్టుగా తెలుస్తోంది. ఇక మనం అక్కడ చూస్తున్న ఈ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు ఇవి.
ఏదైతే ఈ ప్రమాదంలో ఆ బైక్ ఉందో ఆ బైకర్కు సంబంధించిన కుటుంబం వీళ్ళు. అతడి పేరు శివశంకర్. శివశంకర్ చనిపోవడంతో వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక వి కావేరి ట్రావెల్స్ బస్సు ప్రమాదం జరిగిన సమయంలో పరిస్థితి ఎలా ఉంది? ఆ ప్రమాదాన్ని కొంతమంది చూశారు, పోలీసులకు సమాచారం అందించారు. అందులో ప్రత్యక్ష సాక్షి హైమా ఉన్నారు. ఒకసారి ఆమె ఏమన్నారో ఒకసారి చూద్దాం.
వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను. కర్నూలు దగ్గర మీకు యా ఫ యాక్సిడెంట్ అయింది కదండీ! ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు అంత జామ్ ఆగింది? సాధారణంగా అది ఆగే ప్లేస్ కాదు. ఆగి ఎందుకుంది అని అడిగితే, అప్పుడు ఇ ఈ నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్‌కి తెలుసు. డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్, బస్సు కాలుతుందక్కడ అన్నారు. సరే గబగబా ఏదైనా హెల్ప్‌కెళ్దాము, అసలు ఏమన్నా పోలీసులొచ్చారా లేదా అని నేను గబగబా కారు దిగి వెళ్ళానండి. వెళ్ళేసరికి బట్ బస్సు తగలబడిపోతుంది. కొంతమంది కింద ఏ కూర్చుని ఏడుస్తున్నారు. ఎవరెవరో ఉన్నారని ఏడుస్తున్నారు. కొంతమంది టెన్షన్ పడుతున్నారు. ఇలా ఉన్నారు. ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆహ్, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఆహ్, ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్‌తో వీడియోస్ తీసుకుంటున్నారండి. ఎవరైనా పోలీస్‌కి కాల్ చేయలేదు. నేను కారు దిగొచ్చే హడావుడిలో ఫోనేమో కార్‌లో వదిలేసాను. నేను మళ్ళీ గబగబా కారు దగ్గరికెళ్ళి వెంటనే ఆహ్, కర్నూలు ఎస్‌పీ గారికి అండ్ ఎస్‌బీ ఇన్స్‌పెక్టర్ గారికి కాల్ చేశానండి. లక్కీగా ఎప్పుడియో నంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే వాళ్ళు ఇమ్మీడియేట్‌లీ రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికే ఆహ్, రూరల్ సీఐ గారి బృందం అంట వాళ్ళొచ్చారు. దాని ముందే ఫైర్ ఫైర్ ఆహ్, స్టేషన్ వాళ్ళొచ్చేసారు. అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని ఆహ్, నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది, నెక్స్ట్ పో ఆహ్, ఏం అంబులెన్సు, పోలీస్ వారు వీళ్ళందరూ వచ్చేసారండి. అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్‌లో ఒక ఆరుగురిని హాస్పిటల్‌కి పంపించారు. నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరో హరీష్ అంట, ధర్మవరానికి చెందిన అతను పాపం. చాలా మంచి వ్యక్తి ఆయన కూడా. ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్‌లో ఎక్కించి పంపించారు. అస్థిపంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు. ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆహ్, ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారో. నేను అది తట్టుకోలేకపోయాను. ఈ ఆహ్, ఆహ్, ఆ బస్ కిందనే ఆ బైక్ ఉండిపోయింది. ఆ బైకుని కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు.